వాళ్ళు ఇచ్చిన హామీలో దొరికింది ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టో కావచ్చు ఆరోగ్య కావచ్చు నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు ఒక రకంగా ఉంటే గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా పొంగలో దొరికి మరి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ తెలంగాణలో వర్షాలు ప్రారంభమైన వర్షాలు మొదలయ్యే ఎండలో ఎగొట్టి వర్షాలు కావచ్చు ఎండ వర్షాలు కావచ్చు పడుతున్న సందర్భంలో కనీసం వర్షాలు పడితే ఆ కలిసిన ధాన్యాన్ని తొందరగా కొనాలి ఇంకా ధాన్యం కొనే పరిస్థితిలో ఉండను ఇప్పటికే దాదాపు యాభై ఇరవై శాతం మాత్రమే కొనుగోలు ధాన్యం కొనుగోలు కాలేదు కోసుకుంటున్నాను మళ్ళీ పంట వేసుకునే సమయం వచ్చింది ఇప్పటివరకు రైతు బంధు దిక్కు లేదు ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎలక్షన్ మీటింగ్లలో వెళ్ళి వడ్లకు పంటకు ఐదు వందల కోరస ఎలక్షన్ల ముందే నువ్వు ఓన్లీ సన్ను వడ్లకే చెప్పింటే ప్రజలు ఎందుకో ఎదుకోదో అదే విషయం కానీ నువ్వు ఎలక్షన్ల ముందు సన్ను వడ్లకే మెన్షన్ చేయకుండా పంటకు ఐదు వందలు ఇస్తా బోనస్ అని ఒక బస్సు ప్రీ బస్ అని చెప్పేసి దాదాపు మెదక్ నియోజకవర్గాలు చూసుకున్నా సరే ఒక తొమ్మిది రూట్ల బస్సు ఆ రూట్ల బస్సు పోతలేదు జగరాయికి బస్సు పోతలేదు అంటే ఎన్ని రూట్లు చాలిపేట బస్సు పోతలేదు అంటే మేము అన్ని క్లియర్ గా ఆ రూట్లను తెలుసుకొని మాట్లాడుతున్నాం బస్సులు కానీ ఇప్పుడు ఏం మీరు సిలిండర్ బుక్ చేసుకొని మీ బ్యాంక్ లో అనుకో బ్యాంక్ లో ఖాతాలు పైసలు పడతాయి అంటున్నారు అదేవిధంగా కరెంట్ బిల్ మెడం ఫ్రీ అన్నారు ఇప్పటివరకు జీరో బిల్ అన్నారు తన దాని లేదు ఒకరికి అయింది ఒకరికి కాలేదు అది ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది పంట కొరని పరిస్థితి వచ్చింది ఇప్పటికీ రామతీర్థం గ్రామంలో

పరిపాలన ఎవరైతే ప్రభుత్వ పథకంలో ఇదా ప్రభుత్వం చేసే తీరు గిరిజన రోడ్ల మీద చెత్త తీసుకోలేదు దానికి కొడుకచ్చి రేల్వేలు పోయి కరెంట్ సమయంలో పట్టించుకొని మాఫ్ చేసి చేసుకోలేకుండా ఎక్కడైనా పోలిస్తే పోలు మగ్గిపోతే పోయి అధికారులు కేసులు స్పందించి ప్రజాప్రతిని పట్టించు పట్టించుకుంటూ పట్టించులేదు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం హెచ్చరికలు చేస్తా ఉన్నాం రైతులకు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో పెట్టి గ్యారంటీ ఇచ్చి రైతులకు ఏ మాట जा